Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ఈ వీడియోలో మనం స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ నేర్చుకుందాం. మరి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మనం ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం. ఇందులో భాగంగా విద్యార్థుల చేత మనం స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించాల్సి ఉంటుంది. అది ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు నేను నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా యోగ యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకత తెలియజేస్తూ, స్వచ్ఛ శరీరం స్వచ్ఛ ఆలోచనతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈ విధంగా స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ విద్యార్థుల చేత చేయించాలి. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.